నమస్తే and welcome to RMtv. This is Rajamouli. అధికార మదం తలకెక్కితే అహంకారం చాలా దూరం వెళ్ళిపోయి అంతే అదనుగా అధపాతాళానికి కింద పడిపోవడం అన్నది ప్రత్యక్ష తార్కాణంగా తెలంగాణ రాజకీయాలు. తెలంగాణ రాజకీయాలను గుర్తు రాగానే మనకి కవితమ్మ గారు గుర్తొస్తారు. కవితమ్మ గారు ఎందుకు గుర్తొస్తారు? కేంద్ర ప్రభుత్వం ఆ స్వతంత్ర సంస్థలైన ఈడీ, సిబిఐ వాళ్ళు ఎప్పుడైతే ఒక కదలిక వేస్తారో వాళ్ళ కదలిక kavitha గారి వైపే ఉంటుంది. నిన్న రీసెంట్గా నిన్న మొన్న kavitha గారికి మళ్ళీ ఒక నోటీస్ వచ్చింది సిబిఐ తరఫు నుంచి. అంతకుముందు ఈడీ చేసింది, తర్వాత ఇప్పుడు సిబిఐ రంగంలోకి దిగింది. 26వ తారీఖు నాడు ఆమెని అటెండ్ కమ్మని చెప్పారు ఢిల్లీలో. కానీ ఆమె దానికి రిప్లై ఇచ్చింది, నేను అటెండ్ కాలేను, నా కేసు కోర్టులో ఉందని చెప్పి. ఇవన్నిటికీ మూల కారణం ఏంటంటే అసలు కథ kavitha గారి దగ్గర ఉంది. kavitha గారి దగ్గర ఏముందన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ముందుగా మనం అనుకున్నాం కదా, అధికార మదం వాళ్ళకు చాలా తలకెక్కింది. ఈ టీఆర్ఎస్ పార్టీ దాని తర్వాత బీఆర్ఎస్గా మారింది. తండ్రి ముఖ్యమంత్రి, అన్న మంత్రి, వీళ్ళ అండదండలతోని ఆమె ఎంపీగా, ఆ తర్వాత ఎమ్మెల్సీగా ప్రజలలో తిరుగుతూ ఉంది. తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఆమె ఏమంటుందంటే, నేను తప్పు చేయలేదు, సచ్చీలతగా ఉన్నాను, నేను ఈడీకి మోడీకి భయపడేది లేదు, నేను స్ఫటిక బెల్లం స్ఫటిక లాంటి దాన్ని నా నిజాయితీ నిరూపించుకుంటాను అంటున్నారు. మరి నిజాయితీ నిరూపించుకున్నప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళి వాళ్ళకి సమాధానం చెప్తే ఏంటి అన్న ప్రశ్న ప్రజలలో ఉంది. ఇక్కడ అసలు రాజకీయం ఉంది, అసలు ఆమె కథ ఏందన్నది ఇప్పుడు మనం డిస్కషన్ చేద్దాం. సో మనం పూర్వాపరాలను అన్నీ చూస్తే ఆమె మీద దాదాపుగా సంవత్సరం నుంచి ఈ ఈడీ అండ్ సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే కూడా ఆమె సరిగ్గా రెస్పాన్స్ కావడం లేదు. అయితే ఇక్కడ ఎవరికి ఇయ్యనటువంటి కొంత ప్రిఫరెన్స్ ఆ సంస్థలు ఈమెకి ఇస్తున్నాయి. కానీ ఈమె వాటిని దుర్వినియోగం చేసుకుంటుందని చెప్పేసి నిపుణులు అంటున్నారు. ప్రజలలో మాత్రం ఇంకా అనుమానం అట్లాగే ఉంది. దీనికి తోడు ఆమె ఎప్పుడు అరెస్ట్ అవుతుంది, ఇప్పుడు అరెస్ట్ అవుతుంది, రేపు అరెస్ట్ అవుతుంది అని చెప్పేసి కొంతవరకు మిస్గైడ్ చేసింది ఎవరంటే తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకులు. సో దీంతోనే ప్రజలలో ఏమైందంటే ఒక చులకన భావన ఏర్పడ్డది. ఎందుకంటే చాలామంది కూడా kavitha arrest కావాలని కోరుకునే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఎందుకు అనంటే ఆమె ప్రవర్తన అట్లా ఉంది. తెలంగాణ రాకముందు ఆమె ప్రవర్తన ఎట్లా ఉంది, తెలంగాణ వచ్చి అధికారం చెలాయిస్తున్నప్పుడు ఆమె ప్రవర్తన ఎట్లా ఉందో ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ప్రజలకు చెప్పి వాళ్ళ నుంచి ఈమె మీద ఒక రకమైన అసహన భావం, ఈర్ష్యాభావం పెంపొందించుకున్నారు, చేశారు, సక్సెస్ అయ్యారు. మరి ఇప్పుడు ఆమె ఏం చేయాలి? ఆమె నిపుణులు ఏం చెప్తున్నారంటే ఆమె ఒక్కసారే వెళ్ళింది, ఈడి ముందు కూర్చుంది, ఒక్కసారి రెండుసార్లు వెళ్ళింది, ఈడి ముందు కూర్చుంది, అన్ని వాళ్ళు అడిగిన వాటికి సమాధానం చెప్పింది, బయటకు వచ్చింది. అయితే ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కు అసలు సంగతి ఏంటంటే ఆమెను అరెస్ట్ చేసేంత తగిన సమాచారం లేకపోవడమే అన్నది ఇక్కడ ప్రధాన అంశం ఉంది. దాన్ని ఈమె అడ్వాంటేజ్గా తీసుకుంటూ ఆమెకు ఎవరెవరైతే సలహాలు ఇస్తున్నారో ఏం చేస్తున్నారో తెలియదు, కానీ ఆమె స్టేట్మెంట్లు ఇవ్వడంలో మాత్రం విఫలమవుతుంది. ఇది కూడా ఆ సంస్థలకు అడ్వాంటేజ్గా మారబోతుంది. ఎందుకంటే ఆమె పొంతన లేని సమాధానాలు చెప్తుంది. నేను రాజకీయ నాయకురాలిని, నేను చాలా బిజీగా ఉంటాను, నేను ఢిల్లీలో ఇవి సభలు నిర్వహిస్తూ ఉంటాను, నేను ప్రజల మధ్యలో తిరుగుతూ ఉంటాను, ప్రజలతో మమేకమై ఉంటాను, నా షెడ్యూల్ టైట్గా ఉంటుందని పొంతన లేని మాటలు చెప్తా ఉంది. నిజంగా కూడా ఏ రాజకీయ నాయకులు ప్రజాసేవ చేయాలనుకుంటే ఇంతగానం బిజీగా ఉండరన్నది స్పష్టంగా మాట్లాడుతుంది. తర్వాత ఆమె బాడీ లాంగ్వేజ్ కూడా ఈజీగా ప్రజలకు అర్థమైపోతుంది. ఆమె భయపడుతుందని చెప్పేసేసి, భయభ్రాంతులకు లోనవుతుందని చెప్పేసేసి, ఆమె తప్పు చేసిందన్న ఫీలింగ్ ఆమె కళ్ళల్లో కనపడుతుంది, మాటల్లో కనపడుతుందని చెప్పేసి ప్రతి అంటే సామాన్య మనిషి కూడా అర్థమైపోతుంది. అది ఈడీకి అర్థం కాదా, కోర్టులకు అర్థం కాదా? సో ఏది ఏమైనా కూడా ఆమెకు భయం ఏంటంటే మళ్ళీ ఈ ఈడీ సిబిఐలు కనుక పిలిస్తే తను వెళ్ళి వాళ్ళ ప్రశ్నకు సమాధానం చెప్తే అక్కడనే ఈమె దొరికిపోతుంది అన్నదానికి ఇక్కడ అసలు కథ ఇక్కడ ఉంది. ఆమెకు అది అర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళు కూడా ఈమె విషయంలో చాలా సున్నితంగా ప్రవర్తిస్తున్నారు అన్నది వాస్తవం. అయితే వాళ్లకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంతమంది అప్రూవర్గా మారిపోయినరు, వాళ్ళు ఈమె మీద ఆరోపణలు చేసిండ్రు. కానీ ఇక్కడ ప్రతి ఒక్కడు అప్రూవర్గా మారిపోయి ఎవరెవరు విన్నో ఆరోపణలు చేస్తే అది నమ్మరు, నమ్మేటట్టు ఉండాలి అక్కడ. సో వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్, ఆ అప్రూవల్గా మారిన వాళ్ళ దగ్గర ఈ సంస్థలకి ఇన్ఫర్మేషన్ ఉంది. దాన్ని వీళ్ళు క్లారిఫై చేసుకోవాలి, ఆమె నోటి ద్వారానే చెప్పించాలి. అందుకోసమే వాళ్ళు వెయిటింగ్ చేస్తున్నారు అనేది ఇక్కడ ప్రధాన అంశం. సో దీన్ని ఆమెకు తెలుసు కాబట్టి ఆమె ఈడీకి సిబిఐకి ముందు ఆమె పర్సనల్గా అపియర్ కాలేకపోవడానికి కారణమే ఇది. నేను విర్చువల్గా మాట్లాడండి అంటే విర్చువల్గా ఏం మాట్లాడతారు? సో ఇది ఒక కారణం అని. సో ఇప్పుడు కనుక కవితకు నమ్మకంగా తెలుసు, ఈసారి కనుక వెళ్ళి వాళ్ళ ముందు వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తే వాళ్ళు కంపేర్ చేసేసి ఈమె ద్వారానే తప్పు ఒప్పించేసి ఈమెను ఇమీడియట్గా అరెస్ట్ చేయగలుగుతారు అనే సమాచారం ఆమె దగ్గర ఉంది. అందుకోసమే kavitha గారు తప్పించుకుంటున్నది 100% నిజం. సో ఏది ఏమైనా కూడా ఆమె తప్పు చేసింది అన్నది మాత్రం సంస్థల దగ్గర ఉంది, ఆమెకు కూడా తెలుసు. ఇప్పుడు ఆమె అరెస్ట్ కావడం తెలుసు అని ఆమెకు కూడా తెలుసు. అందుకోసమే ఈడీ అండ్ సిబిఐ కూడా చాలా చాకచక్యంగా వాళ్ళు ఈమెకు సమయం ఇస్తూనే, కోర్టుల దగ్గర వినయంగా ఉంటూనే ఈమె ద్వారానే తెప్పించాలని వాళ్ళు సాగదీస్తున్నారు అన్నది ఇక్కడ నిజం. అయితే ఆమె బ్లేమ్ చేస్తున్నట్టు ఈడీ ముందు ఈడీ వస్తుంది, తర్వాత మోడీ వస్తాడు అన్నది అబద్ధం. అది ఇప్పుడు మోడీకి అవసరం కూడా లేదు, ఎందుకంటే సరైన సమాచారం మొత్తం సిబిఐ దగ్గర ఉంది. సో ఆమె ఇప్పుడు పోనీ వీళ్ళు ఉన్నారు అధికారంలో అంటే, ఆమె ఇంకొకటి ఏమన్నదంటే, నేను ముఖ్యమంత్రి కూతుర్ని, నన్ను టార్గెట్ చేస్తున్నారు, రాజకీయంగా నన్ను బొందబెట్టాలని చూస్తున్నారు ఎవరు మోడీ. సో అన్నాను. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ అధికారంలో కోల్పోయారు, అక్కడ మోడీ కూడా తనకు అవసరం కూడా లేదు వీళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి, ఎందుకంటే అది ఆ పని చేయాల్సింది ఈడీ. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు బ్రహ్మాస్త్రం మాత్రం సిబిఐ చేతిలో ఉంది. kavitha గారికి ఇంకా సమయం ఇస్తున్నారు వాళ్ళు, ఇంకా ఆమెకు రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఆమె ఏ రోజు అయితే ఇంకా తప్పుల మీద తప్పులు, వాళ్ళకే ఇప్పుడు ఈజీ అయిపోయింది సంస్థలకి. వాళ్ళు కోర్టు దగ్గరికి వెళ్తారు, మేము ఇన్నిసార్లు ఆమెకు రిక్వెస్ట్ పంపించినా కూడా ఆమె అటెండ్ కావట్లేదు. సో డెఫినెట్గా మా దగ్గర సమాచారం ఉంది, మేము క్లారిఫై చేసుకోవాలి. సో ఆమె మా దగ్గరకు వస్తే మాత్రమే మేము క్లారిఫై చేసుకుంటామని చెప్పేసి కోర్టును నమ్మించి సాక్ష్యాధారాలతోని అప్పుడు ఆమెని నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ తీసుకొని వచ్చి kavitha గారిని అరెస్ట్ చేసి తీసుకుపోయి అప్పుడు వాళ్ళకు కోరుకున్న విధంగా ఆమెతో నిజం చెప్పించి ఆమెని లోపలేసే కార్యక్రమం చేస్తున్నారు అన్నది నిపుణులు అంటున్నమాట. సో ఏది ఏమైనా kavitha గారు నిజంగా కూడా తప్పు చేయకపోతే తిరిగి వస్తారు, తప్పు చేస్తే మాత్రం లోపలికి వెళ్తారు. సో అందుకే అన్న నేను, అధికారం అన్నది శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, నీతి నిజాయితీ శాశ్వతం. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.